అసలు నువ్వు వర్క్ ఫ్రమ్ హోమ్ ఎందుకు తీసుకున్నావే?
మీ బావను ఆడేసుకోవడానికి.
ఇప్పుడేం జరుగుతోందే?
మీ బావే మనతో ఆడేసుకుంటున్నాడు.
అప్పుడేం చేయాలి?
కొత్త ప్లాన్ వేయాలి.
మరి వేయకుండా ఎపిసోడ్ ఎపిసోడ్ దెబ్బ మీద దెబ్బ తింటూనే ఉంటావా?
ఉలి దెబ్బలు తగిలితే గాని శిల శిల్పం కాలేదు, కొలిమిలో కాల్తే గాని ఇనుము కొడవలి కాలేదు.
ఎండలో ఎండితే గానీ పిండి వడియం అవ్వలేదు. ఇలాంటి కుళ్ళు డైలాగ్స్కి ఏం తక్కువ లేదు. బావ మీద మాత్రం విన్నవు.
అయ్యే ప్లాన్ ఆల్రెడీ అప్లై చేసేసానే డఫా.
నాకు నమ్మకం లేదు.
అందుకే నీకు కూడా చెప్పలేదు.
నిజమా? ప్లీజ్ చెప్పవే. ఎంతో కొంత బావ మీద పగ తీర్చుకోవాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది కదే.
బాగా యాక్ట్ చేస్తావు మరి. సింకు లేకుండా పెర్ఫార్మెన్స్ చేసి ప్లాన్ చెడగొట్టకూడదు.
అస్సలు చెడగొట్టను.
ఫుడ్ లేకుండా చేస్తే మీ బావ ఏం చేశాడు?
వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నాడు.
మరి బెడ్ లేకుండా చేస్తే
ఏముంది, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అనన్లే.
నువ్వు అనకపోయినా మగాళ్ళందరూ అదే చేస్తారు. అందుకే ఒక భార్యగా చేయలేంది ఒక మేనేజర్గా చేశా. హెచ్ఆర్కి ఫోన్ చేసి మీ బావ శాలరీని హోల్డ్లో పెట్టించా.
పెట్టిస్తే
పెట్టిస్తే ఏం జరిగిద్దో చూద్దుగాని పదా.
అబ్బా, మళ్ళీ ఛార్జింగ్ అయిపోయిందే. బా, పవర్ఫుల్ పవర్ బ్యాంక్ ఒకటి కొని బా.
నువ్వు చేసే ఉద్యోగానికి పవర్ బ్యాంకు ప్లగ్ పవర్లో పెట్టి రెండు వేలు చెవులు చుట్టేస్తా.
అమ్మ వద్దులే.
అయినా ఎప్పుడు ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది ఛార్జింగ్ అయిపోయింది అంటావు. యా, మా ఫోన్లో ఎందుకు అయిపోతుంది అంత తొందరగా ఛార్జింగ్?
నెవర్. మీది మాది ఒకటే ప్రపంచం కాదు ఆఫీసర్. గంటలో ఐదు నిమిషాలు ఫోన్ వాడే మీరెక్కడా, అనుక్షణం ఈ ఫోన్లతోనే సహజీవనం చేసే మేమెక్కడా? Both are not same. మీకు ఫోన్ లైఫ్ లో పార్ట్ ఏమో, కానీ మాకు బాడీలో part. Both are not same.
కొడితే కపాలం పగిలిపోద్ది. సేమ్ అంత లేవు, సేమ్ టు సేమ్ అంట. పిల్ల కాలువ. ఇది బాలయ్యబాబు డైలాగ్ అంటే ఇలా చెప్పాలి.
అమ్మగారు.
ఎవడురాది గాడిదే? ఎవడ్రా నువ్వు సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేసుకుని వాడవా? డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చావు.
అయ్యారు, నేను సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసాను కాదండి, అంజిని.
ఈ గెటప్ ఏంట్రా?
అంతా అమ్మాయి గారు వాళ్ళే. పొద్దున్నుంచి వర్షంలో పదిసార్లు ఇప్పుడు బయటికి. బయట వర్షాలకు రోడ్లన్నీ మునిగిపోయాయి. ఏ మ్యాన్ ఓవర్లో పడి ఎక్కడ వెళ్తానని భయమేసి ఇదిగో ఈ టూప్ వేసుకొని తిరుగుతున్నా. అక్కడక్కడ సుడిగుండాలు కూడా తిరుగుతున్నాయండి.
ఎరా అంజీ వచ్చేసావా? ఇందాక ఉప్పు ప్యాకెట్ చెప్పడం మర్చిపోయాను రా, తొందరగా వెళ్ళి తెచ్చారా.
చూసారా?
ఏమైందిరా?
ఏమీ లేదులేండి. ఒకవేళ నా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే జిహెచ్ఎంసీకి ఫోన్ చేసి డ్రైనేజ్లన్నీ వెతికించండి.
డ్రైనేజ్లా? ఎందుకు?
అది ఆడ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చాక తెలుస్తుందిలే.
అర్థం కాలా.
ఈ వర్షాలకు రోడ్లు ఎక్కడ ఉన్నాయే? అన్ని కాలవలేగా. ఈడు స్విమ్మింగ్ చేసుకుంటా సూపర్ మార్కెట్ కి షార్ట్ కట్ కనిపెట్టేటంట్లే.
సర్లే గానీ మీకు శాలరీ క్రెడిట్ అయిందా?
లేదే.
నాకు కూడా కాలేదు.
అవునా? ఉండు, హెచ్ఆర్కి ఫోన్ చేస్తా.
వద్దొద్దు, నేను ఆల్రెడీ చేశా.
ఏమన్నాడు?
మీరే కదా వర్షానికి రోడ్లన్నీ మునిగిపోయాయన్నారు. పాపం వాళ్ళ ఆవిడ పుట్టింటిగా వెళ్ళి వర్షానికి వరంగల్లో ఇరుక్కుపోయిందంట.
అయ్యా,
ఆయన ఊరుకుంటాడా? తీసుకురావడానికని ఓలాలో పడవ బుక్ చేసుకుని మరి వెళ్ళి ఆయన కూడా ఇరుక్కుపోయాడంట.
ఓలాలో పడవ? అదేంటి, ఓలాలో క్యాబ్లు, ఆటోలు, బైకులు కదా.
వర్షానికి రోడ్లు ఎక్కడున్నాయండి?
ఓ
అసలే ఈ మంత్ ఈఎంఐలు ఎలా కట్టాలో, రెంట్ ఎలా కట్టాలో, సరుకులు ఎలా తెప్పించాలో, పాల బిల్లు, కరెంటు బిల్లు, ఇవన్నీ. అవును, మీ అకౌంట్లో ఉన్న డబ్బులతో మీ ఈఎంఐలు, నా ఈఎంఐలు అన్ని క్లియర్ చేసేయచ్చు కదా. నా శాలరీ రాగానే నాది నేను ఇచ్చేస్తా.
చేసేయచ్చు, దాన్నే ఉంది.
అయితే త్వరగా చేసేయండి, లేట్ అయితే పెనాల్టీలు పడతాయి. వర్షాలు ఆగకపోయినా బిల్లులు ఆగుతాయా?
ఆగవు ఆగవు, అస్సలు ఆగవు.
ఆగవు ఆగవు, అస్సలు ఆగవు.
అమ్మగారు ఇదిగోండి సాల్ట్.
రే, నేను చెప్పింది ఈ బ్రాండ్ కాదురా, హిమాలయన్ బ్రాండ్. ఎలక్షన్ చేసుకురా.
ఏ సాల్ట్ అయినా ఉప్పు కింద కదా ఉండేది, కవర్లు మారుతాయి అంతే.
అవునా? ఏ అకౌంట్ లో అయినా డబ్బులే కదరా ఉండేది, అకౌంట్లు మారితే అంతే. ఈ మంత్ నీ శాలరీ నా అకౌంట్ లో ఉంచేస్తాను.
అర్థమైందిలేండి, వెళ్తాను, ఇయ్యండి.
అలాగే ఈ మంత్ సరుకు లిస్ట్ కూడా తెచ్చే, అయ్యగారు డబ్బులు ఇస్తారు.
క్యాష్ ఇవ్వకండి, తడిచిపోయి చినిగిపోతున్నాయి.
సర్లే, ఫోన్ పే చేస్తాను.
ఫోన్ పే చేస్తారంట. దేనికి? దీనికే?
ఓహో, నీది ఐఫోన్ కదా,